చూస్తున్నారు కదా, అయితే చేను ఎలా పడిపోయింది. మరి అయితే చాలా మంది అయితే చాలా మంది నష్టపోయారు. ఇలాగా రాత్రి అయితే గాలి వర్షాలకి అయితే వచ్చి ఈ విధంగా నీరుతో చూడ చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నీరైతే ఈ విధంగా గింజ అయితే పాడైపోయింది. సో మేము ఏం చేస్తారు ఫ్రెండ్స్ అయితే వీడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా నాకు ఎంత బాధగా అనిపిస్తుంది నాకైతే. ఈ విధంగా అయితే మామూలుగా ఏంటో దేవుడైతే మనకి ఈ విధంగా మనకి నష్టపోయి చేసి నష్టపరిహారం అయితే ఎలా ఇస్తారో ఏంటని తెలియదు మాకు. చూడండి గైస్, మనైతే ఇది అయితే మా చేను మా అయితే ఎలా పడిపోయింది. మరి చూడండి ఫ్రెండ్స్, వేస్తారు ఎలా పడిపోయిందో చూస్తారు గైస్, చూడండి ఎలా పడిపోయిందో. చాలా మంది రైతులు చాలా మంది రైతులు అయితే చాలా మంది బాధపడుతున్నారు. పార్లు అయితే కొట్టుకొని నీరు అయితే తీస్తున్నారు. ఈ విధంగా అయితే మనకి చాలా బాధగా అనిపిస్తుంది మాకైతే. మీరైతే చూడండి గైస్, అయితే అయితే ఏం చేస్తున్నాను మరి కొంచెం అయితే నా వంతు ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు అయితే కొంచెం బాగా కొంచెం బాగుంటాయని ఇలాగ చేస్తున్నాను. మరి చూడండి గైస్, మీరు అయితే ఇంత బాధగా అనిపిస్తుంది నాకైతే. మరి ఏం చేస్తారు మరి? గాయస్ చూస్తున్నాం కదా, ఇప్పుడు అయితే గాలి వర్షం అయితే ఎక్కువ పడిపోతుంది. ఇప్పుడు ఎలా తిరిగేసినా మాకైతే ఈ విధంగా ఏం చేయాలో అర్థమవుతుంది గైస్. చూడ చూస్తూ ఉండండి, అయితే చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే ఏం చేస్తున్నాను చూడండి గైస్, గాలి అయితే ఎలా వేస్తుందో. ఇక్కడ మనం ఎటువంటి మనం చేయలేం మరి. చూడండి గైస్ ఎలా నడిపిందో చూస్తున్నారు కదా, గింజ అయితే మనకైతే ఎందుకు పెద్ద వచ్చే అవకాశాలు ఉండట్లేదు మనకైతే. చూస్తున్నారు కదా.